నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
కాకినాడ జిల్లా ప్రత్తిపాడు మండలం ఏలూరు గ్రామంలో సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమానికి గ్రామ ప్రజలు బ్రహ్మరథం పడుతున్నారని గ్రామ సర్పంచ్ రొంగల సత్యనారాయణ, టీడీపీ నేత యర్రాబత్తుల గోవిందనాయుడు తెలిపారు. ఈ సందర్భంగా సర్పంచ్ సత్యనారాయణ మాట్లాడుతూ ఏడాది కూటమి పాలనలో ఏలూరు గ్రామంలో ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలతో పాటు సంక్షేమ కార్యక్రమాలు పారదర్శకంగా చేపట్టామని తెలిపారు. నాయకులు యర్రాబత్తుల గోవిందనాయుడు మాట్లాడుతూ స్థానిక ఎమ్మెల్యే వరుపుల సత్యప్రభ తమ భర్త స్వర్గీయ వరుపుల రాజా ఆశయాలకు అనుగుణంగా పరిపాలన సాగిస్తున్నారని అన్నారు.
ఓకే. పత్రికా విలేకరులందరికీ నమస్కారం. ఈరోజు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత సుపరిపాలనలో తొలి అడుగు అనే కార్యక్రమం ఈరోజు ఏలూరు గ్రామంలో దిగ్విజయంగా మా ఎమ్మెల్యే గారు అయినటువంటి వరుపుల సత్యప్రభ గారి నాయకత్వంలో ముఖ్య అతిథులుగా సానా సతీష్ గారు, జ్యోతుల నవీన్ గారు, తోట నవీన్ గారు రావడం జరిగింది. ఈరోజు సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమానికి గ్రామంలో తిరుగుతుంటే ప్రజలు చాలా ఆనందంగా వరుపుల సత్యప్రభ రాజా గారికి ఎదురొచ్చి, మా ఇంట్లో ముగ్గురు పిల్లలకి ఈ తల్లికి వందనం వచ్చిందమ్మా, మా పిల్లల్ని ఇక మీద మేము చాలా జాగ్రత్తగా చదివించుకుంటాం, మీరు వచ్చిన తర్వాత, మీరు ఎమ్మెల్యే అయిన తర్వాత మా నియోజకవర్గంలో, మా గ్రామంలో చాలా అభివృద్ధి సంక్షేమ పనులు సక్రమంగా జరుగుతున్నాయి, చాలా ధన్యవాదాలు అంటూ కూడా వరుపుల సత్యప్రభ రాజా గారికి అందరూ కూడా బ్రహ్మరథం పట్టడం జరిగింది. అదే రకంగా కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత అభివృద్ధి సంక్షేమాన్ని రెండు చక్రాలుగా పరుగులు పెట్టిస్తూ చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, మోడీ గారి నాయకత్వం కలగలిపి ఈ ప్రభుత్వంలోని సంక్షేమాన్ని అన్నింటినీ కూడా మా నియోజకవర్గ ఎమ్మెల్యే అయినటువంటి సత్యప్రభ రాజా గారు ఎంతో పరిపక్వత చెందిన చదువుకున్న వ్యక్తి కనుక ఆవిడ సీసీ రోడ్లు కానివ్వండి, డ్రైనేజీలు కానివ్వండి, అంతేకాకుండా వాటర్ ట్యాంకులు కానివ్వండి, అంతేకాకుండా వైసీపీ గవర్నమెంట్లో కనీసం లేదా నడిచి కూడా వెళ్ళలేనటువంటి దౌర్భాగ్య పరిస్థితుల్లో ఉన్నటువంటి రోడ్లన్నీ కూడా మా వరుపుల సత్యప్రభ రాజా గారు చాలా ప్రభుత్వం దగ్గర చంద్రబాబు నాయుడు గారి దగ్గరికి వెళ్ళి మా రోడ్ల పరిస్థితిని వివరించి గ్రాంట్లు తీసుకురావడం జరిగింది. అదే రకంగా మా సప్లై ఏజెన్సీలో గిరిజన గ్రామాల అభివృద్ధికి మా వరుపుల సత్యప్రభ రాజా గారు చాలా కృషి చేయడం, అంతేకాకుండా మౌలిక సదుపాయాల విషయంలో కానివ్వండి, సీసీ రోడ్లు కానివ్వండి, ఎన్ని ఎన్నైనా సరే రోడ్లు వేయించి ఈరోజు గిరిజన గ్రామాలన్నీ కూడా సుభిక్షంగా ఉండడానికి మా రాజా సరే వరుపుల సత్యప్రభ రాజా గారు ఎంతో కృషి చేస్తున్నారని చెప్పేసి మేము చెప్పుకోవడానికి ఇవాళ మా తెలుగుదేశం కార్యకర్తలుగా మేము చాలా గర్వపడుతున్నామని చెప్పేసి ఈ మీడియా ముఖంగా తెలియజేసుకుంటున్నాం.
ఏలూరు గ్రామ సర్పంచ్ని. ఈరోజు సుపరిపాలన తొలి అడుగు నిమిత్తం మా గ్రామానికి ఇచ్చేసినటువంటి కూటమి ప్రభుత్వం ప్రజ ప్రజలందరికీ నాయకులందరికీ కూడా నా హృదయపూర్వక అభినందనలు తెలియజేసుకుంటున్నాను. అలాగే వాళ్ళు వచ్చిన తర్వాత మేము గ్రామంలో తిరుగుతుంటే గ్రామంలో ఉన్నటువంటి ప్రజలు వాళ్ళకి ఎదురొచ్చి మా ప్రభుత్వం గురించి చాలా ఇదిగా ఉందని చెప్పి బాగుందని చెప్పి అందరినీ కూడా స్వాగతం పలికారు. దాని మీద నాకు ఎంతో సంతోషంగా ఉంది. మరి మా గ్రామంలో ఇదివరకు అయితే పెన్షన్ అప్పుడు మూడు వేలు ఇచ్చినప్పుడు ఇవాళ నాలుగు మూడు వేలు అంటే ఐదు సంవత్సరాలకి మూడు వెయ్యి రూపాయలు పెంచాడు. మరి ఈరోజు మన ప్రభుత్వం వచ్చిన తర్వాత ఒకేసారి నాలుగు వేల రూపాయలు చేసి ఇవ్వడం జరిగింది. అదే ప్రకారంగా సంవత్సరానికి మూడు సిలిండర్లు ఇవ్వడం కూడా జరిగింది. ఇప్పుడు హౌసింగ్ కూడా మొత్తం ఎవరు కట్టుకుంటా అంటే వాళ్ళు కూడా హౌసింగ్ కూడా ఇబ్బంది ఏమి లేకుండా ఎంతమంది కట్టుకు అప్పుడైతే ఏముందంటే లిమిట్ ఉంటుందండి. వైఎస్ఆర్ వాళ్ళు కట్టుకునేవారు, తెలుగుదేశం వాళ్ళకి ఎవరికి ఇల్లు ఇచ్చేవారు కాదు. ఇప్పుడు తెలుగుదేశం వైఎస్ఆర్ అనే విభేదాలు లేకుండా మొత్తం ఎంతమంది ఉంటే అంతమంది ఒకరు కట్టుకోవడానికి అవకాశం ఇచ్చారు. మరి పెన్షన్స్ కూడా మరి కొత్త కూడా పెన్షన్ కూడా ముందు భర్త చనిపోయిన ఉన్న అందరూ కూడా మొన్న ఈ మధ్య పదకొండు పెన్షన్లు వచ్చాయి మా ఊరు. అవి ఇంకా డబ్బులు రాలేదు, వాటి కోసం చూస్తున్నాం. దాని మీద మొత్తం మీద ఏదైతే ఈ కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఈ సంవత్సర కాలంలో చాలా డెవలప్ అయిందని నేను అంటాను.